అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 25. సాగర్ అడవి లోపలికి వెళ్ళిపోతాడు. సాగర్కి భరత్ పిల్లలు ఎవరూ కనపడకపోవటంతో భయపడిపోయి ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. చీకటి పడుతున్నా ఇంకా సాగర్ క్యాంపు దగ్గరికి రాకపోవటంతో భరత్ కూడా చాలా కంగారు పడిపోతాడు. ఆ విషయాన్ని మాస్టర్కి చెప్తాడు. సార్, మా సాగర్ మామయ్య ఇంకా ఇక్కడికి రాలేదు. మా మామయ్యకి చీకటంటే భయం, వెళ్ళి వెతకాలి అంటాడు భరత్. అవసరం లేదు భరత్, సాగర్ వచ్చేస్తాడులే, ఇప్పుడు ఎలా వెళ్తాం పిల్లలందర్నీ ఆపి అని చెప్పి భరత్ని ఆపుతాడు మాస్టర్. లేదు సార్, నేను మా విద్య అత్తయ్యకి మాటిచ్చాను, మామయ్యని బాగా చూసుకుంటాను అని. మీరు రాకపోయినా నేను అడవిలోకి వెళ్ళి మామయ్యని వెతుకుతాను అని చెప్పి అక్కడి నుండి అడవిలోకి పరిగెడతాడు భరత్. భరత్కి ఏదైనా జరిగితే సింధూర చంపేస్తుంది అన్న భయంతో ఆగు భరత్, నేను వస్తాను అని చెప్పి భరత్ వెనకాలే ఇక తప్పని పరిస్థితుల్లో అడవి లోపలికి వెళ్తాడు మాస్టర్. భరత్ మామయ్య మామయ్య అని కేకలు పెడుతూ అడవి మొత్తం తిరుగుతుంటే ఆ మాటలు సాగర్కి వినపడతాయి. సాగర్ కూడా భరత్ని పిలుస్తాడు. అలా ఇద్దరూ కలుసుకుంటారు. ఇష్టం లేకపోయినా సాగర్ని తిరిగి క్యాంపు దగ్గరికి తీసుకురావాల్సి వస్తుంది మాస్టర్కి. వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన విషయం, భరత్ వల్ల సాగర్ని తీసుకురావాల్సిన విషయం సింధూరాకి ఫోన్ చేసి చెప్తాడు మాస్టర్. సింధూరా, సరే అయితే నైట్ పిల్లలందరికీ స్టోరీస్ చెప్తామని చెప్పి ఫైర్ స్టార్ట్ చేసి ఒకచోట కూర్చోపెట్టు. సాగర్ అక్కడికి రావడానికి భయపడతాడు, అందుకని టెంట్లోనే ఉండమని చెప్పు. నువ్వు నీ ఫోన్లో భయంకరమైన శబ్దాలు టెంటు బయట పెట్టి నువ్వు పిల్లల దగ్గరకు వెళ్ళు. ఆ శబ్దానికి ఒక్కడే ఉండటం వల్ల భయంతో సాగర్ పిచ్చోడైపోతాడు అని చెప్తుంది సింధూర. సరే మేడం, మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మాస్టర్. రాత్రి అందరూ భోజనాలు చేసిన తర్వాత స్టోరీస్ చెప్పుకుందాం, టెంట్కి అవతల వైప కర్రలతో మంటను తయారు చేశాను, అందరూ చుట్టూతా కూర్చోండి అని చెప్పేటప్పటికీ సరే అని అందరూ వెళ్తారు. పిల్లలు చాలా ఆనందంగా పెద్దగా కేకలు పెడుతూ ఉంటారు. సాగర్కి చాలా నీరసంగా ఉంది. అంతేకాకుండా అడవిలో తప్పిపోయిన దగ్గర నుండి చాలా భయపడిపోతున్నాడు. భరత్తో కలిసి అక్కడికి వెళ్దామనుకుంటే కర్రలతో పెద్ద మంట పెట్టారు. అగ్నిని చూస్తేనే సాగర్కి చాలా భయం. ఇక తప్పని పరిస్థితుల్లోనే టెంటులోనే ఉండాలి అనుకుంటాడు సాగర్. సాగర్ని వదిలిపెట్టి భరత్కి అక్కడికి వెళ్ళటం ఇష్టం లేదు. అందుకని భరత్ కూడా సాగర్తోనే ఉండి కబుర్లు చెబుతూ ఉంటాడు. భరత్ అక్కడే ఉంటే సాగర్ని పిచ్చోడిని చేయటం కుదరదు అని సాగర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు పిచ్చోడిలా ప్రవర్తిస్తున్నావు. చిన్నపిల్లోడు భరత్ని కూడా ఎంజాయ్ చేయకుండా నువ్వు అడ్డుపడుతున్నావు. అసలు నువ్వు మనిషివే కాదు అన్నట్లు చిరాకు పడతాడు మాస్టారు. ఆ మాటలకి సాగర్కి చాలా బాధ వేస్తుంది. భరత్ని తనతో ఉంచుకోవటం ఎందుకులే అని, భరత్ నువ్వు వెళ్ళి పిల్లలతో ఎంజాయ్ చేయి, నేను కాసేపు విద్యతో ఫోన్ మాట్లాడి నిద్రపోతాను, నీకు నిద్ర వచ్చినప్పుడు వచ్చి నా పక్కన పండుకో అని చెప్పి అక్కడి నుండి భరత్ని పంపిస్తాడు సాగర్. మాస్టర్ దగ్గర ఫోన్ తీసుకుని విద్యకు ఫోన్ చేస్తాడు. విద్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ఏం చేస్తున్నావు విద్య అంటాడు. ఏం చెయ్యట్లేదండి, మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను. ఏం చేస్తున్నారు? ఈరోజు బాగా ఎంజాయ్ చేశారా అని అడుగుతుంది విద్య. అన్నిటికీ ముభావంగా సమాధానం చెప్తాడు. ఏమైంది సాగర్, ఏంటి అలా మాట్లాడుతున్నావు చెప్పు అని సాగర్ని విద్య అడుగుతుంటే, అది ఈరోజు అడవిలో అని తప్పిపోయిన విషయం చెప్పబోతుండగా వెంటనే అక్కడికి మాస్టర్ వచ్చి ఫోన్ తీసుకుని, ఏం లేదు విద్యగారు, ఈ రోజంతా అడవిలో తిరుగుతూనే ఉన్నాడు, బాగా అలసిపోయాడు, నిద్ర వస్తుందని చెప్పబోతున్నాడు అని చెప్పి కవర్ చేస్తాడు మాస్టర్. సరే అండి, సాగర్ని నిద్రపోమ్మనండి, రేపు ఉదయం ఫోన్ చేయమని చెప్పండి అని విద్య ఫోన్ పెట్టేస్తుంది. కానీ విద్య మనసు చాలా కంగారుగా ఉంటుంది. ప్రతిరోజు ఫోన్ చేసిన వెంటనే బాగున్నాను, టానిక్ వేసుకున్నాను, భోజనం చేశాను అని చెప్పేవాడు. కానీ ఇలా ఈరోజు ఏమీ చెప్పలేదు అంటే అక్కడేదో జరుగుతుంది, సాగర్ నా దగ్గర దాచిపెడుతున్నాడు అని ఆలోచిస్తుంది విద్య. వెంటనే సింధూరా దగ్గరికి వెళ్ళి, వదిన, సాగర్ పిక్నిక్లో ఏదో ఇబ్బంది పడుతున్నాడు, నేను వెంటనే సాగర్ని ఇంటికి తీసుకువచ్చేస్తాను అంటుంది. ఆ మాటలకి సింధూరా కోపంగా, అక్కడ సాగర్ ఒక్కడే కాదు, చాలామంది చిన్న పిల్లలు ఉన్నారు, నువ్వు వెళ్ళి సాగర్ని తీసుకువస్తే మిగిలిన వాళ్ళ పేరెంట్స్ కూడా పిల్లల్ని తీసుకువెళ్ళిపోతారు. అయినా ఇంకా 2 రోజులే కదా, అంత మాత్రానికి ఏం కాదులే, నోరు మూసుకొని వెళ్ళి నీ పని చేసుకో అంటుంది సింధూర. ఇక ఆ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక విద్య గదిలోకి వెళ్తుంది. ఎంతసేపైనా సరే విద్యకి కంగారు తగ్గటం లేదు. సాగర్ని చూస్తే కాని ఈ కంగారు తగ్గదు అని నిర్ణయించుకున్న విద్య ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా తలుపు తీసుకుని బయటకు బయలుదేరబోతుంది. అప్పుడే ఎదురుగా చిన్ను కనపడతాడు. ఏంటి వదినా, రాత్రి 9 గంటలవుతుంది, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు చిన్ను. చిన్ను, నేను సాగర్ దగ్గరికి వెళ్తున్నాను. ఇంట్లో చెప్తే నన్ను వెళ్ళనివ్వరు, అందుకే దొంగచాటుగా వెళ్తున్నాను. నా మనసంతా చాలా గందరగోళంగా ఉంది అని అసలు విషయం చిన్నుకు చెప్తుంది. వదిన, ఇంట్లో తెలిస్తే ఏదైనా గొడవ అవుతుందేమో అంటాడు చిన్ను. ఏది ఏమైనా పర్లేదు చిన్ను, నేను ఇప్పుడు సాగర్ దగ్గరికి వెళ్లాల్సిందే, ఏదైనా ఉంటే వచ్చిన తర్వాత చూసుకుందామని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది విద్య. విద్య ఒక టాక్సీని బుక్ చేసుకుని సాగర్ ఉన్న ఏరియాకి వెళ్తుంది. సాగర్ టెంటు బయట నుండి ఏవో విచిత్రమైన శబ్దాలు రావటంతో దుప్పటి మొత్తం పూర్తిగా ముసుగేసుకుని, నువ్వు విద్య, నువ్వెంత చెప్పినా నేను వినలేదు. నాకు ఇక్కడ అస్సలు బాగాలేదు, చాలా భయంగా ఉంది. వచ్చి నన్ను తీసుకు వెళ్ళిపో. ఈ మాస్టర్ మంచివాడు కాదు, ఒక్కోసారి ఒక్కోలా ఉంటున్నాడు. నేను ఇక్కడ ఉండలేనని విద్య నీకు ఆ విషయం చెప్దామనుకునేసరికి నా ఫోన్ లాగేసుకున్నాడని విద్య విద్య అంటూ కలవరిస్తూ ఏడుస్తూ ఉంటాడు సాగర్. రాత్రి 11 గంటల సమయంలో కార్తీక్ ఇంటికి వస్తాడు. ప్రతిరోజు కార్తీక్ ఎంత లేటుగా వచ్చినా కార్తీక్కి విద్య భోజనం వడ్డిస్తుంది. సింధూర అసలు పట్టించుకోదు. ఆ రోజు కార్తీక్ వచ్చి 10 నిమిషాలైనా భోజనం చేద్దురు రండి అని ఎవరూ పిలవకపోవటంతో కార్తీక్కి అనుమానం వస్తుంది. కార్తీక్ వెళ్ళి విద్య గదిలో చూడగా విద్య కనపడదు. విద్య విద్య అని పెద్దగా కేకలు పెడతాడు కార్తీక్. అందరూ హాల్లోకి వస్తారు. విద్య ఎక్కడికి వెళ్ళింది అని అడగ్గా అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుంటే చిన్ను మాత్రం కంగారు పడతాడు. ఏంటి చిన్ను కంగారు పడుతున్నా, విద్య ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలుసా అని కార్తీక్ అడిగేసరికి, అది బావగారు, విద్య వదిన సాగర్ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది అంటాడు చిన్ను. ఏంటి అని కార్తీక్కి కోపం వస్తుంది. పిచ్చి పెట్టిందా ఏంటి విద్యకి అని కోపంగా అరుస్తుంది సింధూర. ఇంట్లో అడిగితే వద్దన్నారని సాగర్ని చూడాలని ఉందని వదిన క్యాంపు దగ్గరికి వెళ్ళింది. సాగర్ అన్నయ్యని తీసుకుని ఇంటికి వస్తాను అని చెప్పింది అని చెప్తాడు చిన్ను. ఈ విద్య సాగర్ కన్నా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఈ రోజు రాత్రి ఉండి రేపు ఉదయాన్నే వెళ్ళొచ్చు కదా, ఏమంత తొందర వచ్చింది ఈ చీకట్లో అనుకుంటాడు కార్తీక్. సర్లే ఏమైందిలే గాని రేపు ఉదయాన్నే చిన్ను నువ్వు కారు తీసుకుని అక్కడ సాగర్నికి వెళ్ళి తీసుకురా అని చిన్ను చెప్తాడు. సరే బావగారు అనేలోపు సింధూర అందుకుని, నాకు కూడా భరత్ని చూడాలనుందండి, రేపు ఉదయం నేను పిక్నిక్ దగ్గరికి వెళ్ళి భరత్ని చూసి వాళ్ళిద్దరినీ తీసుకువస్తాను అంటుంది సింధూర. దానికి సరే అని తల ఊపుతాడు కార్తీక్. సింధూర తన గదిలోకి వెళ్ళి మాస్టర్కి ఫోన్ చేస్తుంది. విద్య ఇక్కడి నుండి అక్కడికే బయలుదేరింది. విద్య క్యాంపులో చేరుకునేసరికి సాగర్ని చంపేసి అడవిలో పారై అని సలహా ఇస్తుంది సింధూర. సరే మేడం, నా పర్మిషన్ లేకుండా గాలి కూడా నా క్యాంపులోకి రాదు అని సింధూరాతో పెద్ద డైలాగ్ ఒకటి కొట్టి మాస్టర్ మాట్లాడుతూ ఉంటాడు. మాస్టర్ పక్క నుంచి మాట్లాడుతూ ఉంటే అప్పుడే విద్య క్యాంపు దగ్గరికి వస్తుంది. మాస్టర్ ఫోన్లో మాట్లాడటం వల్ల అది గమనించుకోడు. ఏ టెంట్లో చూసినా పిల్లలు కనపడరు. ఎక్కడున్నారు అని అన్ని వైపులా దిక్కులు చూస్తూ ఉంటే అంతలో విద్య విద్య అన్న మాటలు వినపడతాయి. విద్య ఆ మాటలు వినపడుతున్న వైపు వెళ్ళగా టెంటులో ఉంటారు. అక్కడ సాగర్ పూర్తిగా దుప్పటి ముసుగేసుకుని, విద్య నన్ను తీసుకువెళ్ళిపో, నాకు చాలా భయం వేస్తుంది అన్న మాటలతో దగ్గరకు వెళ్ళి దుప్పటి తీసి, నేనొచ్చేశానండి, భయపడకండి అంటుంది విద్య. విద్యను అక్కడ చూసి సాగర్ చాలా ఆనందపడిపోతాడు. మాస్టర్ సింధూరాతో మాట్లాడి ఫోన్ పెట్టేసి ఒక ప్లాస్టిక్ కవర్ను చేతిలో పట్టుకొని సాగర్ టెంట్ వైపు వెళ్తున్నాడు. ఆ ప్లాస్టిక్ కవర్ తలకు చుట్టేసి ఊపిరాడకుండా చంపేయాలన్నదే మాస్టర్ ప్లాన్. ఆవేశంగా మాస్టర్ టెంటులోకి అడుగుపెట్టే సమయానికి అక్కడ విద్యా సాగర్లు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మీరేంటి అని ఆశ్చర్యపోతాడు మాస్టర్. ఇప్పుడే వచ్చానండి, సాగర్ని చూడాలనిపించింది అని సమాధానమిస్తుంది విద్య. సరేనండి, అయితే జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మాస్టర్ బయటికి వస్తాడు. మాస్టర్ అటు బయటికి వెళ్ళిన మరుక్షణం, విద్య, ఈ మాస్టర్ చాలా చెడ్డవాడు. అందరూ ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తాడు, ఎవరూ లేనప్పుడు కోపంగా ఉంటాడు. అస్సలు నమ్మకూడదు, బ్యాడ్ మాస్టర్ అంటాడు సాగర్. అలా అనకూడదు సాగర్, రేపు ఉదయం మనం వెళ్ళిపోతున్నాంగా, ఇక కంగారు పడకు అని సాగర్కి నచ్చ చెప్తుంది విద్య. మాస్టర్ మరలా సింధూరాకి ఫోన్ చేస్తాడు. సింధూరా కోపంగా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేపు ఉదయం నేను సాగర్ని విద్యను తీసుకురావడానికి అక్కడికి వస్తున్నాను. నేను వచ్చే సమయానికి సాగర్ని చంపేసే. విద్య అడ్డుగా వస్తుంది అనుకుంటే విద్యను కూడా చంపే, నాకేం ఇబ్బంది లేదు, కానీ నా పని మాత్రం పూర్తవ్వాలి. నీకు 25 కోట్లు ఇస్తాను అని ఇచ్చే డబ్బులు రేటు పెంచుతుంది. ఇక మాస్టర్, సరే మేడం, మీరు వచ్చేలోపు ఒక డెడ్ బాడీయో రెండు డెడ్ బాడీలో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. 25 కోట్లు, నా జీవితం సెటిల్ అయిపోతుంది. ఇక నేను ఎటువంటి నేరం చేయాల్సిన అవసరం లేదు. ఎలాగైనా సాగర్ని అడ్డు తొలగించాలి అనుకుంటాడు మాస్టర్. అలా ఆ రోజు రాత్రి అంతా ఏవో ప్లాన్లు వేస్తూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత బట్టల బ్యాగ్ సర్దుకుని కారు వచ్చే ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటారు. భరత్ కూడా, మామయ్య లేకపోతే నాకు ఉండాలనిపించటం లేదత్తయ్య, నేను వచ్చేస్తాను అంటాడు. సరే అని అందరూ బ్యాగులు సర్దుకుని క్యాంపు బయటికి రాకపోతుండగా సాగర్ అక్కడ తనకు పరిచయమైన చిన్నపిల్లలకి బాయ్ చెప్పి, వాళ్ళతో ఫోటోలు దిగి వస్తాను విద్య, గుర్తుగా ఉంచుకుంటాను అని చెప్పి సాగర్ అటు వెళ్తాడు. సరే అయితే.
వెళ్ళి అందరికీ బాయ్ చెప్పిరండి, నేను ఈ బ్యాగ్స్ తీసుకుని కారు వచ్చే దగ్గరికి వెళ్తాను అని చెప్పి భరత్ విద్య ఇద్దరూ బ్యాగ్స్ తీసుకుని క్యాంపు బయటకు వస్తారు. సాగర్ అందరికీ బాయ్ చెప్తూ పిల్లలందరికీ వీడియో తీస్తూ ఉంటాడు. అలాగే తన మెడలో వీడియోని ఆన్ చేసి అడవిని, టెంటుల్ని, అక్కడి ప్రదేశాన్ని మొత్తాన్ని వీడియో రికార్డింగ్ చేస్తూ ఉంటాడు. అంతలో మాస్టర్ వచ్చి, సాగర్, ఇక్కడ టెంటు దగ్గర ఏముంది? ఈ టెంటు వెనక వైపు ఒక మంచి నీటి సరస్సు ఉంది. ఆ సరస్సు నిండా తామర పువ్వులు ఉన్నాయి. దాన్ని వీడియో రికార్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అంటాడు. వద్దు సార్, నేను వెళ్ళిపోతాను, రాను అంటాడు సాగర్. సరే నీ ఇష్టం, అక్కడ చాలా అందంగా ఉంటుంది అని చెప్పాను. వస్తేరా, లేదంటే లేదు. ఇక్కడ పిల్లలందరినీ ఈరోజు సాయంత్రం అక్కడికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. నువ్వు ముందే వెళ్తున్నావు కాబట్టి నీకు చెప్తాను. అయినా నీకు అది చూసే అదృష్టం లేదులే అని రెచ్చగొట్టినట్టు మాట్లాడతాడు ఆ మాస్టర్. మాస్టర్ మాట్లాడిన మాటలకి సాగర్కి అక్కడికి వెళ్ళాలనిపించింది. పదండి సార్ వెళ్దాం అంటాడు. ఆ కంగారులో వీడియో రికార్డింగ్ ఆఫ్ చెయ్యడు. అలాగే వీడియో రన్ అవుతూ ఉంటుంది. చేత్తో పట్టుకుని తీసుకువెళ్తాడు టెంట్ వెనక వైపు కొంచెం దూరం అడవిలోకి. దూరం వెళ్ళిన తర్వాత వెంటనే మాస్టర్ జోబిలో ఉన్న ప్లాస్టిక్ కవర్ తీసి సాగర్ తలకి చుడతాడు. సాగర్ చేతిలో ఉన్న కెమెరాని కిందకు పడేసి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. సాగర్ విడిపించుకుని పారిపోతున్నా వెంటనే మాస్టర్ పట్టుకుని గొంతు నులిమి చంపాలని గొంతు గట్టిగా నొక్కబోతుంటాడు. ఎంతసేపటికి సాగర్ రాకపోవటంతో భరత్ని అక్కడే ఉండమని చెప్పి విద్య బయలుదేరి పిల్లల దగ్గరికి వస్తుంది. అక్కడ పిల్లల్ని అడిగితే మాస్టర్తో కలిసి సాగర్ అడవిలోకి వెళ్ళాడు అని చెప్తారు. రాత్రి సాగర్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి కంగారుగా విద్య అడవిలోకి పరిగెడుతుంది. అప్పటికే మాస్టర్ సాగర్ గొంతు నలుపుతుంటే వెళ్ళి విద్య చేతులను గట్టిగా పట్టుకుంటుంది. కోపం వచ్చిన మాస్టర్ సాగర్ని విద్యని ఒక్క తోపు తోస్తాడు. వెంటనే పక్కనే ఉన్న పెద్ద బండరాయిని తీసుకుని విద్య మీదకి విసిరేయబోయాడు. అంతలో సాగర్ వచ్చి మాస్టర్ని పట్టుకుంటాడు. మీ ఇద్దరిని ఎలాగైనా ఈరోజు చంపేస్తాను అని కోపంగా అటూ ఇటూ ఏమో దొరుకుతాయని చూస్తూ ఉంటాడు. అంతలో సాగర్ మాస్టర్ ఏదైనా చేస్తాడు అన్న కంగారులో గట్టిగా ఒక తోపు తోస్తాడు. మాస్టర్ అలా అలా వెనక్కి జరిగి కంట్రోల్ చేసుకోలేక డమ్మీమని పడతాడు. పడటం పడటం ఒక పెద్ద రాయి మీద పడిపోతాడు. ఆ బండరాయి మీద కరెక్ట్గా తల తగలటంతో తల పగిలి అక్కడికక్కడే మాస్టర్ చనిపోతాడు. ఒక్క నిమిషంలోనే మాస్టర్ చనిపోవటం, తన తల నుండి రక్తం అక్కడ ఏరులా పారటం జరిగిపోతుంది. సాగర్, విద్య ఇద్దరూ చాలా భయపడిపోతారు. ఏం చేయాలో అర్థం కాక అక్కడే నించుని భయంగా చూస్తూ ఉంటారు. సాగర్, విద్య డెడ్ బాడీలు తీసుకువెళ్లాలని ఆనందంగా సింధూర క్యాంపు దగ్గరికి వస్తుంది. భరత్ ఒక్కడే కనపడటంతో అడిగి ఆ తర్వాత పిల్లలు చెప్పిన ప్రకారం అడవిలోకి వెళ్తుంది సింధూర. కానీ సింధూర వెళ్ళేసరికి మాస్టర్ చచ్చి పడిపోయి ఉండటం, పక్కన విద్యాసాగర్లు భయపడి ఉండటం చూస్తుంది. విద్య సింధూరాకి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. సాగర్ తోయటం కారణంగానే ఆ మాస్టర్ బండరాయి మీద పడటం, తలకి గట్టి దెబ్బ తగలటంతో చనిపోవటం జరిగింది అని తెలుసుకుంటుంది సింధూర. సింధూర అప్పటికప్పుడు ఒక మంచి ప్లాన్ వేస్తుంది. విద్య మీతో మాట్లాడాలి, ఇటు పక్కకు రా అని విద్యని సాగర్కి దూరంగా పక్కకు తీసుకువచ్చి మాట్లాడబోతుంది. ఈ విషయం పోలీసులకి ఎలాగైనా తెలుస్తుంది. సాగర్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. సుమారు 20 సంవత్సరాల పైనే జైలు శిక్ష ఉంటుంది. సాగర్ అసలే అమాయకుడు. ఆ జైల్లో రౌడీల మధ్య బతకలేడు. పోలీసులు వచ్చినప్పుడు నువ్వే హత్య చేశావని ఒప్పుకో. ఆ తర్వాత మంచి లాయర్ని పెట్టి నిదానంగా నిన్ను బయటకు తీసుకువస్తాను. నువ్వు ఎలాగైనా జైలులో ఉండగలవు. మన ఇంట్లో కూడా ఎవరికి సాగర్ వల్ల మాస్టర్ చనిపోయాడు అన్న విషయం తెలియకూడదు. అసలే సాగర్ని అందరూ పిచ్చోడు పిచ్చోడు అంటున్నారు. ఇక ముందు హంతకుడు అంటారు. నువ్వు సాగర్ని ఎలాగైనా ఒప్పించి మౌనంగా ఉండేటట్లు చెయ్యి. ఆ తర్వాత చెయ్యాల్సింది నేను చేస్తాను అని సింధూర అంటుంది. సింధూర మాట్లాడిన మాటలు విన్న విద్య జైలుకు సాగర్ వెళితే ఉండలేడు అని సాగర్ దగ్గరికి వెళ్ళి సాగర్కి నచ్చ చెప్తుంది. ఎవరడిగినా నేనే చంపాను అని చెప్పు అంటుంది విద్య. ఎందుకు విద్య, నేను కదా మాస్టర్ని చంపింది, అయినా నేను తోయటం వల్ల చనిపోయాడు, ఎందుకు అబద్ధం చెప్పాలి అంటాడు సాగర్. లేదు సాగర్, నీకు అర్థం కావటం లేదు. నేను నీతో మాట్లాడాలంటే నేనేం చెప్తే అది నువ్వు చేసి తీరాలి, లేదంటే నా మీద ఒట్టు అని ఒట్టు వేయించుకుంటుంది విద్య. భరత్, పిల్లలు, అక్కడ పనిచేసే ఇంకో మాస్టరు అందరూ వెతుక్కుంటూ అడవిలోకి రావటం, అడవిలో తిరిగే మనుషులు ఆ మాస్టర్ చనిపోవటం చూసి పోలీసులకు వెంటనే చెప్పటం అన్నీ నిమిషాల మీద జరిగిపోతాయి. అందరూ హడావుడిగా ఉన్న సమయంలో మౌనంగా వెళ్ళి మాస్టర్ జోబిలో ఉన్న సెల్ ఫోన్ తీసుకుని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది సింధూర. పోలీసులు రాగానే ఇది ఎలా జరిగింది అని ఎంక్వైరీ చేయగా సాగర్ ఏదైనా మాట్లాడితే నిజం తెలిసిపోతుంది అన్న కంగారులో విద్య నేనే చంపానండని ఒప్పేసుకుని పోలీసులకు లొంగిపోతుంది విద్య.
విద్యని పోలీసులు తీసుకువెళ్లటం చూసి బాగా ఏడుస్తాడు సాగర్. ఇక సింధూర ఆనందంగా సాగర్ని భరత్ని తీసుకుని అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది. ఇక జీవితాంతం విద్యను జైల్లోనే ఉంచాలి అన్నది సింధూర పథకం. ఇప్పుడు విద్య పరిస్థితి ఏమిటి? జైలు నుండి విద్య బయటికి రాగలదా, లేక జీవిత ఖైదు అనుభవించాల్సి వస్తుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 26.